గొంతులో ప్రాణం గాల్లో షోకి స్వాగతం సుస్వాగతం. All the best.
ఆ ప్రతి అడుగు తనకు తానే సాగింది నీ వైపు, నా మాట విన్నంటూ నన్నాపలేనంతగా. భయపడకు భయపడకు, అది నిజమే వస్తుంది నీ మార్పు, నీ కోతి చిందుల్ని నాట్యాలుగా మార్చగా. నన్నింతగా మార్చేందుకు నీకెవ్వరిచ్చారు హక్కు? నీ ప్రేమని ప్రశ్న.
వా, నైస్ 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 నైస్. అయిపోయిందా? అంత బాగా పాడావు రోషన్, వా.
Thank you sir.
And
వైనాల గొబ్బియ్యలా ఉండుండి మా అవ్వ మొండోనికిచ్చే వవ్వన్న వైనాల గొబ్బియ్యల, వాడు మొండోడు దండోడు తిరగని ఏడే వవ్వన్న.
ఏంటిది మాకే?
ఎందుకంటే పొద్దున్న లేచుతోటే అలా చెంబు పట్టుకొని అలా కాలువ గట్టుకెళ్ళి బండ చాటును కూర్చొని అలా ఒక పల్లపులు వేసి రాగం తీస్తుంటే అబ్బా
అబ్బా.
ఇంత బాగా. మీరు మన షోని ఆదరించాలని కోరుకుంటూ నేను మీ Arun Kumar, music director of టే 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 ఇన్స్టిట్యూట్ అనమాట. సో ఇదన్నమాట ఈరోజు కార్యక్రమం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ కుదిరితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎస్, గానం గొంతులో ప్రాణం గాల్లో.